మీరు ఇస్తామని చెప్పినటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో ఇస్తామని చెప్పినటువంటి 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయడంతో పాటు అనేకమైనటువంటి గ్యారంటీలు, అనేకమైనటువంటి హామీలను కూడా ఖచ్చితంగా ఏ రకంగానైతే తులం బంగారం ఇస్తామని చెప్పేసి వివాహంలో కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం పెడతామని చెప్పేసి ఇప్పటి వరకు ఎక్కడ కూడా తులం బంగారం పెట్టిన అంశం లేదు. విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని, అదే మాదిరిగా అనేకమైనటువంటి రైతు కూలీలకు ఆత్మ భరోసా కానీ ప్రతి పంటకు బోనస్ ఇస్తామని అనేకమైనటువంటి అంశాల మీద మీరు పూర్తిగా ప్రజల్ని మోసం చేసే సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు రైతు భరోసా అంశంలో కూడా ఒక సీజన్ని పూర్తిగా మీరు ఎగ్గొట్టడమే కాకుండా మొన్నటి సీజన్లో కూడా 4 ఎకరాల వరకే మీరు వేసి మళ్ళీ దాన్ని పక్కన పెట్టి ఈరోజు మళ్ళీ కొత్తగా మొదటి నుంచి వేస్తామని చెప్పి మరి చెప్పారంటే, మరి 2 సీజన్లో మీరు రైతులకు చేసినటువంటి మోసం, 2 సీజన్లో రైతులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు కలిపి మీరు ఎప్పటి లోపల చెల్లిస్తారో స్పష్టత ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి దాదాపుగా 23,973 మందికి మా పెంచిన రిజర్వేషన్ వల్ల బీసీ సోదర సోదరిమణులకు లబ్ధి చెందుతుందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ ఊసే లేకుండా ఈరోజు దాటవేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో మరి భారతీయ జనతా పార్టీ అంశంలో ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా 11 నెలల పాటు దాదాపుగా లోకల్ బాడీ ఎన్నికల్లో మున్సిపాలిటీలు కానివ్వండి, అంతకుముందు దాదాపు 15 నెలల నుంచి గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు లేక ఈరోజు గ్రామీణ ప్రాంతంలో పూర్తిగా అభివృద్ధి కుంటపడటమే కాకుండా గ్రామీణ ప్రాంతంలో ప్రాతినిధ్యం లేక ఎక్కడి సమస్యలు అక్కడనే మరి ప్రజలంతా ఇబ్బంది పడుతూ ఉంటే దాదాపు సంవత్సరంన్నర మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత లోకల్ బాడీ ఎన్నికల విషయంలో ఎందుకు ఈ రకంగా దాటవేసే ధోరణి చేస్తూ ఉన్నారు, లోకల్ బాడీ ఎన్నికలు ఎందుకు నిర్వహించలేకపోతా ఉన్నారో మరి తెలియజేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి ఈ సీజనే చివరి రైతు భరోసా అని చెప్పి ప్రజల్లో చర్చ నడుస్తూ ఉన్నది. దీని తర్వాత రైతు భరోసాను పూర్తిగా ఎగ్గొడతారని చెప్పేసి ఒక చర్చ నడుస్తూ ఉన్నది. ఎట్టి పరిస్థితిలో రైతుల పక్షాన మేము నిలబడతాం. ఇలాంటి మీరు ఎగ్గొట్టే కార్యక్రమాలు చేసి రైతుల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తే రైతుల పక్షాన మేము నిలబడతామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. రైతు కూలీలకు ఆత్మ భరోసా అంశంలో కూడా మీరు ప్రతి సంవత్సరం 900 కోట్లు కేటాయిస్తామని చెప్పినటువంటి మీరు మరి పూర్తిగా ఇప్పటి వరకు కేవలం కొంతమందికి మాత్రమే మీరు ఇచ్చేసి దాని మీద కూడా మరి పూర్తిగా ఎగ్గొట్టే కార్యక్రమం చేయడం ఇది చాలా బాధాకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రైతు కూలీల అంశంలో కూడా అదే మాదిరిగా రుణమాఫీ అంశంలో కూడా కేవలం 60%, 65% వరకే మీరు ఇంప్లిమెంట్ చేసి మిగిలిన వారికి మోసం చేసిన సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. జూన్ 2న ప్రారంభించినటువంటి రాజీవ్ యువ వికాసం దేనికోసం అని చెప్పేసి మీరు పెండింగ్లో పెట్టారు? రాజీవ్ యువ వికాసం కోసం లక్షలాదిగా వచ్చినటువంటి అప్లికేషన్లను మీరు ఏ రకంగా ప్రాసెస్ చేశారు? దేనికోసం అని చెప్పేసి మీరు దాన్ని జూన్ 2వ తారీఖు ప్రారంభిస్తాం, లక్షలోపు ఉన్న వారందరికీ కూడా రాజీవ్ యువ వికాసం ద్వారా మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. మరి పూర్తిగా మరి వారందరినీ కూడా మోసం చేసినటువంటి సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకోసం అది మరి డిలే టాక్టిక్ చేస్తూ ఉన్నారు? కనీసం ఈ assembly మీ ఈ క్యాబినెట్ మీటింగ్లో అయినా దానికి ఇమీడియట్గా దానికి ఒక కార్యరూపం చేర్చి మరి ఇచ్చినటువంటి అప్లికెంట్స్ అందరికీ కూడా వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.